మీ అందరికీ ఒక మాట అండి, ఒప్పేసుకుంటున్నారు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ నాయకులు అసెంబ్లీ సాక్షిగా నిజాలన్నీ ఒప్పేసుకుంటా ఉన్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు కట్టించారని చెప్పి మేము చెప్తే ఈ కూటమి పార్టీ నాయకులు ఒక్కటి కూడా కట్టించలేదనుకుంటా లబోదిబోమని గోలెట్టి మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి గోలెట్టేవాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ నాయకులు. కానీ ఈ రోజు నాడు అసెంబ్లీ సాక్షిగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు కట్టారు అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా కూటమి ఎమ్మెల్యే ఒప్పుకున్నారు. కావాలంటే ఈ వీడియో చూసేయండి.
గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మదనపల్లి మెడికల్ కాలేజ్ ఒకటి.
అలాగే రాష్ట్రంలో యూరియా కొరత చాలా అంటే చాలా దారుణంగా ఉంది. యూరియా బత్తాలను పక్కదారి పట్టించి కూటమి పార్టీ నాయకులు బాగానే సంపాదించుకుంటా ఉన్నారు. అటు ఇటు చేసి రైతే నష్టపోతా ఉన్నాడు. గిట్టుబాటు ధర లేక రైతు అల్లాడిపోతా ఉంటే, యూరియా బత్తాలు అందక రైతు నెత్తు నోరు కొట్టుకుంటా ఉంటే, దయచేసి రైతుని కన్నీరు పెట్టనివ్వకండి, రైతులకి యూరియా బత్తాలు అందించండి అని చెప్పంటే మా మీద విషప్రసారాలు చేసేస్తా ఉన్నారు. రైతులకి అందరికీ మేము యూరియా బత్తాలు ఇచ్చేస్తున్నాము, వాళ్ళే తెలుసుకోవట్లేదు అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి కూటమి పార్టీ నాయకులు నిజాలనే అబద్ధాలుగా చూపిస్తా ఉన్నారు. కానీ ఈ రోజు నాడు అసెంబ్లీ సాక్షిగా ఇదే కూటమి పార్టీ నాయకులు రాష్ట్రంలో యూరియా సమస్య ఉంది అని చెప్పి ఎలా చెప్తా ఉన్నారో ఒకసారి ఈ వీడియో చూసేయండి మీరు.
అధ్యక్ష, ఇంకొకటి మీ దృష్టికి తీసుకొస్తున్నా ఏంటంటే యూరియా అధ్యక్ష. యూరియా ఇది పెద్ద సమస్య అయింది అధ్యక్ష. దయచేసి తమరు మరి కన్సర్న్ మినిస్టర్ గారికి ఇచ్చి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి దయచేసి యూరియానే కష్టంగా ఉంటే వచ్చేదానికి ఇబ్బందిగా ఉంటే రైతులు ఇబ్బంది పడతారు. దయచేసి మీరు ఆ దృష్టి పెట్టి కన్సర్న్ డిపార్ట్మెంట్ చెప్పాలని అంటే ధన్యవాదాలు అధ్యక్ష.
ఈ సంవత్సరం
ఎన్ని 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 ఇంకెన్నాళ్ళని నిజాల్ని అబద్ధాలతో కప్పెడతారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి రాష్ట్రంలో జనాలు తెగ గుసగుసలాడుతా ఉన్నారండి. మరి ఉంటానండి.